జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఐదవ శ్లోకము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హి అవసః కర్మ సర్వః ప్రకృతిజైః గుణైః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ ప్రపంచములో బ్రతికి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే ఒక్క క్షణము కూడా ఏదో ఒక పని చేయకుండా ఉండలేరు. పని అంటే కర్మ. అంటే ప్రతి ఒక్కరూ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఏ కర్మ చేయకుండా ఒక్క క్షణము కూడా ఏ జీవి ఉండలేడు. ఒకవేళ అట్లా ఉందాము అని అనుకున్నా కూడా శరీరములో ఉన్నారు కనుక జీవులంతా, శరీరము ఈ ప్రకృతి యొక్క పరిణామము కనుక ప్రకృతిలో ఉండేటటువంటి సత్వగుణమైన, రజోగుణమైన, తమోగుణమైన వాటి వాటి ప్రభావాన్ని వీడి మీద చూపించి తమ వశము చేసుకొని బలవంతంగా పనులను చేయిస్తూనే ఉంటాయి ఆ గుణాలు. అందుకని ఏ పని చేయకుండా ఎవ్వరూ ఉండలేరు అంటూ భగవానుడు చెబుతూ, పని చేయటం ఎట్లాగూ తప్పదు కనుక ఆ పనులను చేసేటటువంటి విధానాన్ని మనకి ఉపదేశం చేయటం కోసం భగవానుడు సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః.
ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, హరిశ్చంద్రుని వంశములో బాహుకుడు అనేటటువంటి రాజు, అతను రాజ్యమంతా పోగొట్టుకొని భార్యతో అడవికి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ వృద్ధాప్యము రాగానే ఆ బాహుకుడు మరణించాడు. అప్పుడు ఆయన భార్య కూడా బాహుకుడితో పాటు సహగమనం చేయాలనేటటువంటి ప్రయత్నం చేసింది. ఆ సమయంలో ఆమె గర్భవతి. ఆ విషయము తెలిసినటువంటి ఔర్వుడు అనేటటువంటి ఋషి, ఔర్వేన జానత ఆత్మానం ప్రజావంతం నివారితం. ఔర్వుడు అనేటటువంటి ఋషి ఆమెను ఆ సహగమనము నుండి వారించాడు.
ఇక ఆ తర్వాత ఆమె సవతులు ఆమె గర్భవతి అని తెలుసుకొని ఆమెకు అన్నముతో పాటు విషాన్ని పెట్టారు. అయితే ఆ విషము ఆ శిశువు మీద ఏమాత్రము పని చేయలేదు. ఆ శిశువు చనిపోలేదు. ఆ శిశువు విషముతో పాటు పుట్టాడు. అందువలన సగర ఆఖ్య మహాయశాః సగర చక్రవర్తి ఆసీత్. అందువలన అతనిని సగరుడు అని పిలుస్తారు. ఆ సగరుడే చక్రవర్తి అయ్యాడు. గరము అంటే విషం. గరముతో పుట్టాడు కనుక అతడు సగరుడు అయ్యాడు. సరే, గంగాసాగర ప్రదేశమంతా ఈ సగరుని కుమారుల వలననే ఏర్పడింది. అయితే ఈ సగరుడు రాజ్యము చేస్తూ ఉండేటటువంటి రోజులలో కొంతమంది ఆయనను ఎదిరించారు. సగరుడు వారిని చంపలేదు. ఎందుకంటే ఔర్వుడు అనేటటువంటి ఋషి వారిని చంపవద్దు అన్నాడు కనుక చంపకుండా సగరుడు వారందరినీ రకరకాల స్వరూపాలు కలవారిగా చేశాడు. ఆ రకంగా వేరువేరు రూపములు వేరువేరు వేషములు కల్పించినటువంటి వాడు మనుషులకు ఆ రోజుల్లో సగరుడే అయ్యాడు. ఆ సగరునికి ఇద్దరు భార్యలు. వారి పేర్లు కేలిని, సుమతి. సుమతికి అరవై వేల మంది కుమారులు కలిగారు. వారు మంచి బలము కలిగినటువంటి వారు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము ఐదవ శ్లోకము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః.
నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.